bc రిజర్వేషన్ల పెంపుకు లైన్ క్లియర్. పంచాయతీరాజ్ మున్సిపల్ చట్ట సవరణ బిల్లుకు అసెంబ్లీ ఏకగ్రీవ ఆమోదం. స్థానిక మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటాకు మార్గం సుగమం. bc వర్గాలకు చరిత్రాత్మక విజయం మంత్రి Seethakka అంటా ఉన్నది. కాంగ్రెస్లో సామాజిక న్యాయం అని చెప్పేసి మంత్రి శ్రీధరబాబు అంటా ఉన్నారు. ఇక అపశకునం మాటలు మాట్లాడకండి అని మంత్రి పొన్నం ప్రభాకర్ అంటా ఉన్నారు. మాకు డెడికేషన్ ఉంది కాబట్టే ముందుకు వెళ్తున్నామని చెప్పేసి మంత్రి వాకిటి శ్రీహరి చెప్తా ఉన్నారు. kcr సభకు రాకుండా ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నారని చెప్పేసి ఆది శ్రీనివాస్ కోసం చేసిరట. ఇక డిక్లరేషన్ ఒకటే కాదు, డెడికేషన్ కూడా ఉండాలని చెప్పేసి కేటీఆర్ అంటా ఉన్నాడు.
మరి వాస్తవంగా ఇక్కడ ఒకటి మాట్లాడుకుందాం. సరిగా నిన్నటి నుంచి మాట్లాడదాం మాట్లాడదాం అనుకున్నాం, ఒకటి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ ఏదైతే bc bc కమి ఇప్పుడు bc రిజర్వేషన్లు Seethakka చెప్తున్నట్టు ఇక మేము బీసీలకు ఒక రేంజ్లో చేస్తామని చెప్తా ఉన్నారు.
అవును,
మరి ఇప్పుడు చేసిన ఫార్టీ టూ పర్సెంటేజ్ ఏదైతే ఉందో బీసీది, ఈ forty two percentage Kamareddy declaration ప్రకారం బీసీలకు ఇచ్చినాం. ఇక మేము అసెంబ్లీ ఆమోదం తెలిపినాం, గ్రీన్ సిగ్నల్ వచ్చింది అని ఇక నిన్న ఒక్క ఒకటే వార్తలు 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 వార్తలు, ఇక మాకైతే నవ్వొస్తా ఉన్నది.
సిగ్నల్ వచ్చింది. వార్తలు
మరి దీంతో నిజంగా గ్రీన్ సిగ్నల్ వస్తే, జీవో పాస్ అయితే గ్రీన్ సిగ్నల్ వచ్చింది, అసెంబ్లీ ఆమోదం తెలిపిందని చెప్పుకుంటున్నారు కదా, ఇది నిజంగా నిలుస్తుందా?
ఫస్ట్ క్వశ్చన్ అది,
ఇది నిలుస్తుందా? ఇది నిలుస్తుందా?
క్వశ్చన్ ఇది.
రీసెంట్లీ బీహార్లో ఏం జరిగింది, తర్వాత మధ్యప్రదేశ్లో ఏం జరిగింది, మహారాష్ట్రలో ఏం జరిగింది, ఇదే విధంగా పది రాష్ట్రాలు కూడా పది రాష్ట్రాలు కూడా ఇదే విధంగా బీసీలను మభ్య పెడితే వీళ్ళంతా మళ్ళీ సుప్రీంకోర్టుకు కోర్టు హైకోర్టుకు సుప్రీంకోర్టుకు వెళ్తే ఇక్కడ కొట్టేసిండ్లు.
ఒకటి పోతే ఇది కొట్టేసి కొట్టేసిరు
ఇక్కడ కూడా ఇది జరిగే జరిగేది ఒరిగేది ఏముండదు,
అంటే వీళ్ళు అదే చెప్తున్నారు, అంటే కోర్టుకోకురు అని చెప్తున్నారు. ఒకవేళ పోతే కొట్టేసుడే,
జరిగేది ఒరిగేది ఏముండదు. ఏం చెప్తా ఉంది అసలు? ఫిఫ్టీ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఎక్కడ కూడా పెరగకూడదని ఎందుకు చెప్తా ఉంది, ఎప్పుడు చెప్పింది, ఏంది అనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు.
కోట దాటదు, అవసరం ఉన్నది.
రెండు వేల రెండు వేల పది రెండు వేల పదిలో K Krishnamurthy K Krishnamurthy versus Union of India versus Union of Union of India ఈ కేసులో యాభై శాతం రిజర్వేషన్లు, నిలువు రిజర్వేషన్లు మించకూడదు అని ఒక ఆర్డర్ ఇచ్చింది. మించకూడదు.
అంటే ఎస్సీ ఎస్టీ bc మైనార్టీ అన్ని కోటాలు కలిపి యాభై శాతం మించద్దు.
ఇక ఎస్సీ వస్తుంది, ఎస్టీ వస్తుంది, bc వస్తుంది, మైనార్టీ వస్తుంది, అన్నీ ఏది జరిగినా కూడా యాభై శాతం మించకూడదు అనేది ఇక్కడ ఇచ్చిన ఇచ్చిన ధర్మాసనం.
ఎస్టీ వస్తుంది, bc మైనార్టీ అంటే శాతం మించద్దు ప్రతిపాదన
సుప్రీంకోర్టులో ఐదుగురు జడ్జిల బృందం ఇది ఇచ్చిన పరిస్థితి.
పరిస్థితి. మిగతా యాభై శాతం జనరల్ కోటా
సరే, ఇది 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 ఇవ్వ ఇవ్వ మించకూడదు అనేది ఒక చర్చ నడుస్తూ ఉంది.
చర్చ నడుస్తుంది.
మరి తమిళనాడులో ఎందుకున్నాయా?
ఆడ అరవై రెండు శాతం అరవై ఎనిమిది శాతం ఉంటుంది.
తమిళనాడులో అరవై తొమ్మిది శాతం ఉంది కదా, మరి అరవై తొమ్మిది శాతం తమిళనాడులో ఎట్లా అమలైంది, మన దగ్గర ఎట్లా అమలు కావట్లేదు, ఎందుకు అమలు కావట్లేదు? మరి దొ దొంగలు ఎవరు అనేది చర్చ చర్చ పెట్టాల్సిన అవసరమైతే ఉంటుంది కదా.
అవసరం ఉన్నది. అవును,
మరి ఎవరు దొంగలు ఎవరు దీంట్లో? ఈ రెండు వేల పదిలో ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మరి కాంగ్రెసే కదా అధికారంలో ఉన్నది. అప్పుడు కాంగ్రెసే స్టేట్లో సెంట్రల్లో అధికారంలో ఉంది, కాంగ్రెసే కదా, కాంగ్రెసే కదా.
రెండు వేల పద్నాలుగు దాకా అదే ఉన్నది.
అప్పుడు మీరే కదా, మన్మోహన్ సింగ్ కదా అక్కడ ఉన్నది ప్రైమ్ మినిస్టర్గా, మన్మోహన్ సింగే కదా అక్కడ ఉంది. యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ కదా అక్కడ ఉన్నది, సోనియా గాంధీ కదా అక్కడ ఉన్నది. ఇక్కడ రాష్ట్రంలో కూడా కాంగ్రెసే ఉంది కదా, కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా. మరి ఎందుకో ఇటువంటి ఆర్డర్లు వచ్చినప్పుడు ఎందుకే బీసీలను ముంచుతున్నారు? మేము తొమ్మిదవ షెడ్యూల్లో పెడతాం, మేము తొమ్మిదవ షెడ్యూల్లో పెడతామని ఎందుకు ముందుకు సాగట్లేదు మీరు? ఎవరిని మభ్య పెట్టడానికి ఇవన్నీ? ఇప్పుడు ఏ ఏం జరిగింది తమిళనాడులో? తమిళనాడులో ఊ ఊరికేనే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు వచ్చిందా? తొమ్మిదవ షెడ్యూల్లో రాజ్యాంగబద్ధంగా తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టిన వాళ్ళు తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి అక్కడ జయలలిత ఆధ్వర్యంలో జరిగింది ఇది.
వాళ్ళు పెడితే
జయలలిత ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పాస్ అయింది బిల్లు. పంతొమ్మిది వందల తొంభై మూడులో పెట్టి అసెంబ్లీలో పాస్ చేస్తే రాష్ట్రపతికి పంపిస్తే తొంభై నాలుగులో పాస్ అయింది.
తొంభై నాలుగులో పాస్ అయింది.
జయలలిత ఒక బ్రాహ్మణ బిడ్డ, మరి బ్రాహ్మణ బిడ్డకున్న సోయి మనకెందుకు లేకపోయా? బ్రాహ్మణ బిడ్డ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చుకున్నది కదా తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి. మరి ఇదే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రాంతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రాంతంలో తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి తమిళనాడు స్టేట్ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు తీసుకుంటే బీసీల పైన మీకు చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్ కనుక చిత్తశుద్ధి ఉంటే ఇదే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఒక్క రాష్ట్రానికి ఎందుకే మేము దేశం మొత్తం విస్తరిస్తామని బీసీలకు నలభై రెండు శాతం ఇప్పుడు అంటున్నారు కదా.
ఇస్తామని చెప్పాలి.
మరి బీసీలకు చిత్తశుద్ధి ఉంటే మొత్తం మేము స్థానిక సంస్థలలో ఇస్తామని ఎందుకు చెప్పలే?
అప్పుడు ఎందుకు తీసుకురాలే బిల్లు?
ఇప్పుడు తొంభై నాలుగులో కూడా మీరే ఉన్నారు కదా, తొంభై నాలుగులో కూడా కాంగ్రెసే ఉంది కదా, మరి ఎందుకు తీసుకురాలేదు బిల్లు? అప్పుడు ఇవన్నీ ఉండవు మనకు, ఈ ఈ తదంగమే ఉండదు.
ఉండదు.
మరి ఎటు పోతుందో వ్యవస్థ అర్థం కాదు, కానీ ఈ తదంగం అనేది ఉండదు. ఇప్పుడు త్రీ త్రీ లేయర్ స్టెప్స్ అని తీసుకొచ్చిండ్రు. మరి త్రీ లేయర్ స్టెప్స్ తీసుకొచ్చినప్పుడు స్టెప్ బై స్టెప్ మేము ఎందుకు తీసుకురావట్లేదు అన్న చర్చ ఎందుకు రావట్లేదు మనకు?
గట్లా అంటే మళ్ళా మా అది అయిపోయింది కదా, ఇప్పుడు మేము చేస్తున్నాం అంటున్నారు. తమిళనాడు స్టేట్ తీసుకొచ్చుకున్నప్పుడు సరే ఒక స్టేట్లో ఎస్సీలు తక్కువ ఉంటారు, ఒక స్టేట్లో ఎస్సీలు ఎక్కువ ఉంటారు, ఒక స్టేట్లో బీసీలు తక్కువ ఉంటారు, ఒక బీ ఒక స్టేట్లో బీసీలు ఎక్కువ ఉంటారు.
ఎక్కుంటారు.
తమిళనాడు స్టేట్లో ఎస్సీలు ఏం తక్కువ లేరు, బీసీలు ఏం తక్కువ లేరు. బాజాబ్తా తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి బాజాబ్తా తెచ్చుకున్నారు కదా. మరి అప్పుడు శంకర్ దయాళ్ శర్మ ఉండే రాష్ట్రపతి, శంకర్ దయాళ్ శర్మ శంకర్ దయాళ్ శర్మ ఇదే ఇదే తొంభై నాలుగులో గ్రీన్ గ్రీన్ ఆమోద ముద్ర పెట్టి తొమ్మిదవ షెడ్యూల్లో తీసుకొచ్చింది కదా. మరి ఒక్క రాష్ట్రానికి ఎందుకు తీసుకొస్తామే, దేశం మొత్తం మేము తీసుకొస్తామని కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు కంకణం కట్టుకోలే అప్పుడు? ఎవరిని ముంచడానికి మీరు ఎవరిని ముంచడానికి అంటుండే ఈ వ్యవస్థ లేదా? ఇది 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 వ్యవస్థ కాదా? ఎడిపోతుంది. ఇక మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఈ ఇదంతా తతంగం అంతా నడిపించి మమ అనిపించడానికి తప్ప ఏమన్నా ఉన్నదా?
ఇండ్లకు కూడా ఒరిగింది ఏం లేదు.
రాజ్యాంగబద్ధమైన సవరణ తొమ్మిదవ షెడ్యూల్లో చట్ట సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్లో ఆమోదించి రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తేనే బీసీలకు న్యాయం జరుగుతుంది.
చట్టభద్రత కావాలి, చట్టభద్రత ఉంటుంది.
మీరు అసెంబ్లీలో పెట్టినంత మాత్రాన, సంకలు గుద్దుకున్నంత మాత్రాన, Seethakka ట్వీట్ చేసినంత మాత్రాన ఒరిగేదేమీ లేదు.
లేదు.
ఇది కరాఖండిగా చెప్తా ఉన్నాం. తొంభై నాలుగులో మీరే ఉంటిరి, తొంభై మూడులో అసెంబ్లీలో పెట్టింది జయలలిత, అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేస్తే తొంభై నాలుగులో రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసిండ్రు. మరి అది ఆ సోయి లేకపోయా. రెండు వేల పది K Krishnamurthy versus Union of India case వచ్చినప్పుడు మనకు ఆ ఆ సోయి లేకపోయా. మరి ఎటు పోతుంది వ్యవస్థ? మీరే ఉన్నారు కదా, మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ ఉండే, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ఉండే, మరి మనం ఎందుకు చేయకపోయా?
ఇప్పుడేమో బీసీలు బీసీలు అని అడుగుతారు.
ఇప్పుడు అధికారం లేదు కాబట్టి బీసీలు, అధికారం ఉంటే ఓసీలు. ఇదేనా వ్యవస్థ? ప్రతి రాజకీయ పార్టీకి ఇదే కదా. మనం ఫైట్ చేసేటట్టు చేయాలి, మనం లబ్ధి పొందాలి. సరే, ఇంత దుర్మార్గమా? ఇంత దుర్మార్గం ఎటు పోతుందో ఈ దుర్మార్గం మాకైతే అర్థం కాకుండా పోతుందనే చెప్పుకోవచ్చు. చాలా డేంజర్ పరిస్థితులకు వెళ్తూ ఉంది అని కూడా చెప్పుకోవచ్చు.
అయితే చట్టభద్రత అయితే ఏమవుతుంది అంటే విద్యలో కానీ ఉద్యోగాలలో కానీ ఎన్నికలలో కానీ అది రిజర్వేషన్ ఉంటుంది అంతే, అది ఇక మార్చరాదు.
ఇప్పుడు ఏ ఎస్సీ ఎస్టీలకు దాదాపు ఇప్పుడు telangana రాష్ట్రం చూసుకున్నా కూడా ఒక ఒక ఇరవై ఏడు పర్సెంటేజ్ ఉందనుకో సపోజ్.
చట్టభద్రత ఉంటుంది వాళ్ళకు.
సరే, సమగ్ర కుటుంబ సర్వే వాస్తవంగా సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం అయితే ఇంకా పెరిగింది వాస్తవంగా.
అవును.
సమగ్ర కుటుంబ సర్వే రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఎస్సీలకు దాదాపు పదిహేను పదిహేను శాతం రిజర్వేషన్లు ఉన్నది, ఎస్టీలకు ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు బయట పెట్టకపోయినప్పటికీ సమగ్ర కుటుంబ ప్రకారం పదిహేడు పాయింట్ ఫోర్ ఫైవ్ శాతం ఎస్సీలకు ఉంటే ఎస్టీలకు పది పాయింట్ ఫోర్ ఫైవ్ శాతం ఎస్టీలకు ఉంది.
ఎస్టీలకు ఉంది.
ఇక మిగతాది యాభై శాతం దాటద్దంటే బీసీలకు ఏడు నుంచి వస్తాయి లెక్కలు? అవి ఏడు నుంచి వస్తాయి?
ఏడొస్తుంది
ఇరవై రెండు ఇరవై మూడు పర్సెంటేజ్ ఉంటే
ఇప్పుడు ఆ ముప్పై మూడు శాతం ఇరవై మూడుకి చేసే brs మళ్ళా ఇట్లా చేసే
ఇప్పుడు ఎంత మంచి వాదనలు తీసుకొస్తూ ఉన్నారో అంత మంచి వాదనలను కంప్లీట్గా కొలాబ్ చేస్తున్న పరిస్థితి కొలాబ్ చేస్తున్న పరిస్థితి. ఆ union of K Krishnamurthy union of India తీర్పుతో ట్రిపుల్ టెస్ట్ అని తీసుకొచ్చింది ప్రభుత్వం. ట్రిపుల్ టెస్ట్ చేయాలి, ట్రిపుల్ టెస్ట్లో మీకు కంప్లీట్గా test one, test two, test three అని తీసుకొచ్చింది.
మూడు ఉంటాయి.
ఎక్కడ కూడా మనం దానిపైన చర్చ లేదా, చర్చ లేదు, మన్ను లేదు, మశానం లేకపోయా ఎటు పోతుంది? మరి ట్రిపుల్ టెస్ట్ తీసుకొచ్చింది bc డెడికేషన్ కమిషన్ వేయాలి, bc డెడికేషన్ అంటే ప్రత్యేక bc డెడికేషన్ కమిషన్ వేయాలని తీసుకొచ్చింది. ప్రత్యేక B C dedication commission dedication commission వేయాలని తీసుకొచ్చింది. తీసుకొస్తే తర్వాత ఏం జరిగింది? bc డెడికేషన్ కమిషన్ పక్కన పెడితే bc కమిషన్ వేసిండ్రు నిరంజన్తో. B C commission B C commission Congress వచ్చిన తర్వాత వేసిండ్రు. బాలలత వాళ్ళందరూ నెంబర్స్ ఉన్నారు. చైర్మన్ నిరంజన్ నిరంజన్ అంటే ఫస్ట్ నేనే ఇంటర్వ్యూ చేస్తాను ఇలా. ఇది ఇక చట్టబద్ధత కాదు ఇది అని చెప్పేసి అటు సుందర్రాజ్ యాదవ్ కావచ్చు, మా వేణుమాధవ్ గౌడ్ కావచ్చు, గంగాపురం వేణుమాధవ్ గౌడ్ కావచ్చు, చాలామంది దీన్ని కంప్లైంట్ చేసిండ్రు. ఆర్ కృష్ణయ్య ఆర్ కృష్ణయ్య హైకోర్టుకు వెళ్ళి, ఇక్కడ చాలామందికి తెలియదు, ఆర్ కృష్ణయ్య హైకోర్టుకు వెళ్ళిన పరిస్థితి ఇది.
అవు హైకోర్టుకు పోయారు.
ఇది ఈ bc కమిషన్ కాదు, bc కమిషన్కు డెడికేషన్ కమిషన్ వేయాలి, మన చట్టం ఏం చెప్తుంది ట్రిపుల్ టెస్ట్ అని చెప్పేసి ఆర్ కృష్ణయ్య హైకోర్టుకు పోయిండు. ఆర్ కృష్ణయ్య హైకోర్టుకు పోవడంతోనే ఈడు ఏం చేసిండు, ఇక bc డెడికేషన్ కమిషన్ ఇది అయిపోయింది, ఇక ఈ దీని పని అయిపోయింది.
ఇది క్లోజ్ అయిపోయింది, అక్కడ క్లోజ్.
bc డెడికేషన్ కమిషన్ తీసుకొచ్చిండ్రు, B C dedication commission B C dedication commission తీసుకొచ్చిండ్రు. ఇక bc డెడికేషన్ కమిషన్ తీసుకొచ్చిన తర్వాత ఏమన్నా ఒరిగింది ఉందా అంటే ఏం ఒరగాలే వాస్తవంగా. అది ఆడికేమైంది, ఆ లెక్కలు అక్కడికే ఉన్న పరిస్థితి మాత్రం ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. బూసా వెంకటేశ్వర్ బూసా వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో బూసా బూసా వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో డెడికేషన్ కమిషన్ తీసుకొచ్చింది. సరే, దాన్ని అన్న ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తారా టెస్ట్ వన్ టెస్ట్ టూ అంటే ఈ ప్లానింగ్ విభాగం లేదా దీన్ని ఇక్కడ చెప్పింది, ప్లానింగ్ అండ్ పరిపాలన విభాగంతో కోఆర్డినేషన్ చేసుకొని మీరు ముందుకు వెళ్ళాలయ్యా అని చెప్తే ఈ డెడికేషన్ కమిషన్ ఆనే పోయింది. ఈ రిజర్వేషన్ల నిర్ధారణ ఎంతవరకు ఉన్నది, రిజర్వేషన్ల నిర్ధారణ ఎంతవరకు ఉంది అని మీరు కంప్లీట్గా చేయాలని step two step two layer step two కూడా తీసుకొచ్చిన పరిస్థితి. మరి ఇక్కడ స్టెప్ త్రీ ట్రిపుల్ టెస్ట్ దీని ద్వారానే ఇప్పుడు అంతా నడుస్తూ ఉంది వాస్తవంగా. ఈ నిలువు నిలువు యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదు అని ఇక్కడ ఉన్నది. మరి ఇది మించకూడదు అంటే మరి తమిళనాడులో ఎట్లా మించిందయ్యా?
అక్కడ ఎందుకు?
మనం ఎందుకు మనం ఎందుకు మించలేదయ్యా? మరి రాజ్యాంగ సవరణ జరిగేది ఎప్పుడయ్యా? జరగ జరిగితే ఒరిగేది ఏమున్నదా అంటే ఇది లేదు, మన్ను లేదు, మశానం లేదు, మంట్ల లేదు, మా ఏం లేదు. ఇక ఈ రిజర్వేషన్లు వస్తుందా రాదా ఏం తెలియని పరిస్థితి అయితే ఉన్నదని చెప్పుకోవచ్చు. మరి నిజంగా తమిళనాడు తమిళనాడు తమిళనాడులను మాత్రం మొక్కలనే bc రిజర్వేషన్ల కోసం శేఖర్, ఒక జయలలిత bc రిజర్వేషన్లకు జయలలిత జయలలిత ఒక బ్రాహ్మణ సామాజిక వర్గం, బ్రాహ్మణ సామాజిక వర్గం జయలలిత తమిళనాడులకు సెల్యూట్ చేయాలి.
అవును, బ్రాహ్మణ తల్లి ఆమె. అందుకే ఫోటోలు పెట్టి ఆమె నువ్వు పూజించుకుంటూ ఉంటారు.
ఒక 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 అన్నాదురై అన్నాదురై ఎంతోమంది కష్టపడ్డారు తెలుసా? అన్నాదురై ఒక పద్మశాలి, ఒక నేతకాని బిడ్డ, ఒక పద్మశాలి బిడ్డ అన్నాదురై.
అబ్బా,
ఇక్కడ పెరియార్, పెరియార్ అనగానే అందరూ పెరియారా, పెరియారు ఇక మనకు వ్యతిరేకం, ఆయన హిందువే కాదంటారు. పెరియారు పెరియారు ఒక కాపు బిడ్డ, బలిజ, చాలా మందికి తెలియదు, ఒక కాపు బిడ్డ బలిజ.
ఆయన దేవుని నమ్మడు అది ఇది అని అంటారు. కాపు బిడ్డ.
కామరాజు నాడర్ అని ఉంటాడు, ఒక మంచి కామరాజు నాడర్, కామరాజు నాడర్, కామరాజు నాడర్ ఒక గౌడ బిడ్డ. ఇంతమంది కష్టపడి ఈ వీళ్ళందరి పుణ్యాన తమిళనాడు రాష్ట్రానికి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చుకున్నారు.
ఇంట్లో ఊళ్ళు రిజర్వేషన్ రిజర్వేషన్ వాళ్ళ రాష్ట్రాన్ని అయితే మంచిగా చూసుకున్నారు.
అరవై తొమ్మిది శాతం. వీళ్ళ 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 మెంటాలిటీ జయలలిత ఒక టైప్ మెంటాలిటీ, అన్నాదురైది ఒక టైప్ మెంటాలిటీ, పెరియార్ది ఒక టైపు,
కామరాజు
కామరాజు నాడర్ది ఒక టైప్ మెంటాలిటీ. కానీ వాళ్ళ రాష్ట్రానికి వచ్చేసరికి అందరు ఒకటవుతారు, అందరు ఒకటవుతారు పార్టీలు.
ఒకటే. మళ్ళీ ఆడ పార్టీలు కూడా కట్టి ఉంటాయి ఇప్పటికి కూడా.
అందుగురించి అటు bjp ట్రై చేసినా కాంగ్రెస్ ట్రై చేసినా అక్కడ ఒరిగేది ఏం లేదు.
చేసినా
ఇక మనకు మనం పైసలు ఇస్తే అయిపోయాయి. రాష్ట్రాన్ని అమ్మమన్నా అమ్ముతాం,
ఇప్పుడు ఈ telangana లో మళ్ళీ ఆంధ్ర పార్టీ రమ్మన్నా వస్తుంది,
రాష్ట్రాన్ని అమ్ముమన్నా అమ్ముతాం. మనం మనం బాజాబ్తా చెప్తున్నాం కదా, రాష్ట్రాన్ని అమ్ముమన్నా అమ్ముతాం.
అమ్ముతారు. గట్లుంటుంది.
ఇక దేశంలో ఇంకేమైనా కావాలంటే వేరే దేశానికి కూడా ఇస్తాం. నిజంగా ఎంత ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్గా ఉండే. పివి నరసింహారావు ఒక ముఖ్య పాత్ర పోషించిండు ఇక్కడ. ఇంతమంది కలిస్తే ఒకటి వచ్చింది. మరి ఇదే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తమిళనాడు రాష్ట్రానికి తొమ్మిదవ షెడ్యూల్ చేసి రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లను పెంచిందిలే కాంగ్రెస్.
అరవై తొమ్మిది వేస్తే
మరి ఇండియా మొత్తానికి ఎందుకు పెంచలేదని అడుగుతున్నాం మేము క్వశ్చన్. దీనికి సమాధానం చెప్పే కాంగ్రెస్ లీడర్ ఎవరైనా ఉన్నారా? ఉంటే నేను మైక్ తీసుకొని వస్తా, కెమెరా తీసుకొని వస్తా, మాట్లాడేవాడు ఎవడన్నా ఉంటే రండి.
గంటలు గంటలు కూర్చున్నాం ఆడ.
దానిపైన పూర్తిగా సబ్జెక్ట్ ఉంది, బాగా చెప్తా మాట్లాడదాం. ఎవడు ఏ దొంగ పని చేస్తుండు, ఎవడు ఏ లంగ పని చేస్తుండు, ప్రజలను ఏ విధంగా మభ్య పెడుతున్నారు మీరు, మభ్యపెట్టి ఒరిగిచ్చింది ఏమున్నది మీరు? ఇదానే వ్యవస్థ, ఇదా వ్యవస్థ ఎటు పోతుంది?
దీని ద్వారా ఏమన్నా బీసీలకు ఒరిగేది ఏమన్నా ఉన్నదా? ఇప్పుడు
మళ్ళీ బీసీలను పెట్టినా కూడా ఓసీలను పెడతారు.
ఎవడో ఎవడోడు పోతాడు కదా కోర్టుకు, కోర్టుకు పోకుండా ఆపడానికి మీరెవరు? ఎందుకు పోరు కోర్టుకు? బీహార్లో ఏం జరిగింది, మహారాష్ట్రలో ఏం జరిగింది, మధ్యప్రదేశ్లో ఏం జరిగింది సోయి లేదా మనకు? ఏమని మభ్యపెట్టడానికి మీరంతా? అరే వాళ్ళు bjp వాళ్ళు బాధాప్తా చెప్తూ చెప్తున్నారు కదా ఇప్పటికీ, ఫార్టీ టూ పర్సెంటేజ్ బీసీలకు ఇవ్వడానికి మేము రెడీ, బీసీల పేర్లు చెప్పి ముస్లింలకు ఎందుకు ఇవ్వాలి రిజర్వేషన్లు, మైనార్టీ కూడా సపరేట్గా ఉంది కదా అంటే ఒక్క కాంగ్రెస్ వాడు మాట్లాడాడు దానిపైన.
అసెంబ్లీలో చర్చ జరగదు మరి దాని గురించి.
నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలకు పోయిన తర్వాత ముప్పై రెండు శాతంలో బీసీలకు ఒరిగేదేమున్నది? ఐదు శాతమా మీరు ఎక్కువ ఇచ్చింది? ఇక ఇరవై ఒకటి ఏళ్ళకే ఈయన ఎమ్మెల్యేని చేస్తాడంట. ఎమ్మెల్యేను ఇరవై ఒకటి ఏళ్ళకే ఎమ్మెల్యేని చేసి అది చేసి ఇది చేసి ఇది చేస్తాడంట. ఇది ఈ బీసీలది అసలు కథ ఇప్పటిదాకా చెప్పినది. నిన్న చెప్దామంటే టైం సరిపోలేదు నేను సాయంత్రం న్యూస్లో.